ఓపెన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు మరి ప్రపంచానికి కొంత అందాలని ఉద్దేశంతో Phule Ambedkar philosophical English training ఒక భవిష్యత్ భారత్ అని చెప్పేసి రాజకీయ చైతన్యం గురించి యువతరాన్ని పిలిచి ఆ రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా మంచి ఒక నైతికమైనటువంటి బాధ్యతతోని చదువు చాలా గొప్పది. తర్వాత ఇంగ్లీష్ చాలా గొప్పది. భాష రహితమైనటువంటి అనేకమైనటువంటి దేశాల లోపల ముందుకు పోతున్నాయంటే ఇవాళ అన్ని రకాల అక్కడ ప్రభుత్వాలు అరేంజ్ చేస్తున్నటువంటి విద్యార్థులను ప్రోత్సహిస్తున్నటువంటి పద్ధతులు చూసినట్టుంటే, మరి మన దేశంలో చూసినట్టుంటే మరి మన దేశం వెనుకబడే ఉందని చెప్పాలి. మరి అందుకు ముందుకు పోవడానికి మా యొక్క కర్తవ్యంగా మా యొక్క గ్రామ సేవ సందర్భంగా మేమందరం కూడా ఈ బుక్ స్టాళ్ళు పెట్టాలి. ఈ యొక్క అంబేద్కర్ ఫిలాసఫీ, పూలే ఫిలాసఫీ ప్రజల లోపలికి పోవాలి, ప్రజలు చైతన్యం కావాలి, విద్యావంతులు కావాలా, వాళ్ళన్ని రకాల ముందుకు పోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క సేవా కార్యక్రమం నడుస్తున్నది. మరి అదేవిధంగా మరి గతంలో కరోనా వచ్చినప్పుడు మరి అనేక మంది వలస కార్మికులు వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడితే మరి వాళ్లకు ఒక కనీసం ఒక పూటనైనా వాళ్లకు అందియాలన్న ఉద్దేశంతో మిల్లెట్స్తోని దరిదాపుగా రోజు ఒక 400 మందికి అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము వాళ్ళందరికీ మిల్లెట్స్తోని అనేక రకాలుగా వాళ్ళను ఆదుకోవడం జరిగింది. మరి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్టేట్లకు వెళ్ళి ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్కి వచ్చి మరి ఆ ట్రైనింగ్ సెంటర్లో మరి చాలా గొప్ప వాళ్ళు ఉంటారు. కంచె ఐలయ్య లాంటి మేధావులు, మరి బాలబోయిన సుదర్శను, తర్వాత మణికంఠ, వీళ్ళందరి ఆధ్వర్యంలో విద్యార్థులను పొద్దున ఎక్సర్సైజ్ చేయించి మళ్ళా సాయంత్రం వరకు వాళ్ళందరికీ విద్య, నాణ్యమైనటువంటి విద్యను అందించి వాళ్ళందరినీ చైతన్యం చేసి ఇప్పటికీ 17 బ్యాచ్లను తయారు చేసి ఈ కార్యక్రమం అమృత సత్తయ్య కొల్లూరి ఫ్యామిలీ తన వంతు కర్తవ్యంగా చేస్తున్నందుకు నాకు
సత్తయ్య గారు తెల్లాపూర్ కేంద్రంగా Phule Ambedkar centre for philosophy and English ట్రైనింగ్ని అందిస్తూ ఉన్నారు. ఈ దేశంలో యువ మేధావులను తయారు చేసేటటువంటి ఒక చారిత్రక కర్తవ్యాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని ఇప్పటికీ 700 మందిని ఈ దేశానికి అందించినటువంటి చరిత్ర ఆ యొక్క పూలే అంబేద్కర్ సెంటర్కి ఉన్నది. మరి అందులో భాగంగా ఒక మట్టి మేధావిగా ఉన్నటువంటి కొల్లూరి సత్తయ్య గారి యొక్క జీవితం చాలా ఆదర్శనీయమైంది. ఆయన ఒక నెలకి 10 రూపాయల కూలీ బాల కార్మికుడిగా మొదలైనటువంటి జీవితం ఇవాళ తన జీవితం తను చూసుకోకుండా వందలాది మందిని ప్రభావితం చేసేటటువంటి ఒక స్ఫూర్తి కేతనంగా ఆయన నిలబడి ఉన్నారు. అట్లాంటి కొల్లూరి సత్తయ్య సారు ఆధ్వర్యంలో ఇవాళ అమృత సత్తయ్య కొల్లూరి రచయితగా ఎదిగి రావడానికి ఇవాళ ప్రొఫెసర్ కంచ ఐలయ్య సార్ లాంటి వాళ్ళు చేసినటువంటి దారి మాకు చాలా ఉపయోగంగా పడ్డది. వారు అందించినటువంటి స్ఫూర్తి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నది. సార్ ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రం నుండి మొట్టమొదటిసారిగా కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం అవార్డు నా అవుట్ ఆఫ్ కవర్ ఏరియా పుస్తకానికి రావడం జరిగింది. మరి అట్లా దళిత బహుజనుల్ని ఎడ్యుకేట్ చేసేటటువంటి సాహిత్యాన్ని అందించేటటువంటి పని నిరంతరంగా చేయాలనే ఒక కమిట్మెంట్ తోటి రచన అనేది ఒక సామాజిక బాధ్యతగా మేము ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి పుస్తక ప్రియులు ఈ పుస్తకాల్ని కొని చదవాల్సినటువంటి అవసరం ఉంది అని ఇక్కడ నుండి పిలుపునిస్తా ఉన్నాం. Thank you.